నాకు మా ఊర్లో ఫ్రెండ్స్ చాలా తక్కువ, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి హాస్టలే.
ఓకే.
సో మా ఊర్లో ఫ్రెండ్స్ లేరు, వెళ్ళినా ఒకరు ఇద్దరు అంతే. మా ఊర్లోకి వెళ్తే నేను ఇంట్లోంచి రాను. అది వదిలేస్తే బీటెక్ ఫ్రెండ్స్. సో బీటెక్లో నాకు అంటే అప్పుడు చాలా తక్కువ, తినడానికి కూడా డబ్బులు లేని టైంలో కొంచెం మంది వాళ్ళ దగ్గర డబ్బులతో కొంచెం అప్పుడు నాకు పూట గడవడానికి అవి అలా చూసుకునేవాళ్ళు. వాళ్ళు ఇప్పటికీ కొంతమంది ఒక 3, 4, 5 మెంబర్స్ అంతే. వాళ్ళు ఇండస్ట్రీకి వచ్చాక పెద్దగా ఏం లేరు, కానీ నా సర్కిల్లో
బాగా క్లోజ్ ఎవరు మీకు ఇండస్ట్రీలో, మీతో పాటు వర్క్ చేసే వాళ్ళల్లో?
బాగా క్లోజ్ అంటే ఇప్పుడు మా పటాస్ డైరెక్టర్స్ అంతానే ఉంటారు.
రైటర్స్.
ఇంకా క్లోజ్ అంటే ఈ రాజుగాడు, సద్దంగాడు, వీళ్ళు ఆర్టిస్టులు మీద అవినాష్ అన్న బాగా క్లోజ్. ఎందుకంటే ఇప్పుడు మా టీవీలో ఏం చేసినా అవినాష్ అన్న నేను హెల్ప్ చేస్తున్నాను కాబట్టి అవినాష్ అన్న బాగా క్లోజ్. బేసిక్గా నాకు లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల నేను ఎవరిని అంత హార్ట్ దగ్గర తీసుకోవడం కొన్ని సంవత్సరాల నుంచి మానేసా.
ఏంటి అంత బాధ పెట్టిన సిచ్యువేషన్స్?
ఉంటాయి అంత లవ్ అలాంటివి ఉంటాయి కదా. నేను అప్పుడు అది అనుకున్నది ఏంటంటే నేను లైఫ్లో ఎప్పుడు ఏడాల, అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడు ఏడ్చింది, మళ్ళీ లైఫ్లో ఒక అమ్మాయి వల్ల ఏడవడం జరిగింది.
ఓకే.
నేను అప్పుడు ఏడ్చిన తర్వాత రోజు నాకు నేను ప్రశ్నించుకుంది ఏంటంటే ఎందుకు ఏడ్చావు అనేసి అన్నదానికి నా ప్రశ్న ఏంటంటే, సో ఒక మనిషిని మనం హార్ట్ దగ్గర తీసుకుంటే అప్పుడు ఏడుపు వస్తుంది.
ఇది 1 year బ్యాకా?
2.5 nearly 3 years అయిపోయి ఉంటుంది. 2.5 3
ఏం జరిగింది అంతగా బాధపడే?
చాలా పెద్దగా ఉంటుంది. పటాస్ స్టార్టింగ్ టైంలో మొదలైన ప్రయాణం, లవ్ ప్రయాణం, ఆ తర్వాత పటాస్ ఎండింగ్లో కొన్ని కారణాల వల్ల బ్రేక్ అయిపోయింది. అమ్మాయి మోసం చేసింది బేసిక్గా.
అయ్యయ్యో!
సో అప్పుడు నేను అనుకున్నది అంటే
అంటే ఏంటి రీజన్? బాగున్న అంటే 2-3 ఏళ్ళు అంటున్నారు కదా, దానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్?
సో అదంటే I mean దాన్ని ట్రాప్ అనొచ్చా లేకపోతే లవ్ పేరుతో మోసం చేస్తారా అని అంటే నాకు పెద్దగా తెలీదు. నేను ఆ అమ్మాయిని లవ్ చేశా. ఆ అమ్మాయి వైజాగ్ అమ్మాయి. అంటే ఆ లవ్ అంటే నేను చేశా ఫస్ట్ లవ్ కదా, ఫస్ట్ లవ్ ఆల్వేస్ స్పెషల్ కదా. అమ్మాయి మాట్లాడేసరికి అదే లవ్ అనుకోవడం, అమ్మాయి కొంచెం ప్రేమ మాట్లాడేసరికి అదే ప్రేమ అనుకోవడం, చాలా అంటే నేను బాగా డెప్త్గా లవ్ చేశాను. అక్కడ ఆ అమ్మాయి చేయలేదేమో మరి బేసిక్గా, అండ్ నా అమౌంట్ కోసం లవ్ చేసిందేమో. నేను తెలియక ప్రేమ గుడ్డదంటారు, అడిగిందల్లా ఇవ్వడం, అడిగిందంతా ఖర్చు పెట్టడం. సమ్వేర్ పాయింట్ ఆఫ్ టైం నాకు మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, నాకు ఇష్టం లేదు. Then why అలాంటప్పుడు లవ్ చేయడం ఎందుకు, ముందే ఉంటుంది కదా. తర్వాత కొన్ని రోజులు తర్వాత అమ్మాయి ఫోన్లో రీజన్ ఏం చెప్పలేదు.
రీజన్ ఏం చెప్పలేదా? ఇది రీజన్ అని కూడా చెప్పలేదు.
అంటే రీజన్ ఏంటంటే ఆ రీజన్ చెప్తుంది అది తను, మా బావకు ఆల్రెడీ, మా బావతో నాకు ఆల్రెడీ ఫిక్స్ చేశారు, నేను చేసుకోవాలి తప్పదు.
ఓకే.
Then why అలాంటప్పుడు నన్ను ఎందుకు లవ్ చేయడం, నువ్వు చేసుకోవాలనుకున్నప్పుడు ముందే చెప్పి లేదు కదా, 2 years ఎందుకు అనేసి అన్నప్పుడు సమాధానం లేదు. ఫోన్లు ఎత్తరు, లిఫ్ట్ చేయట్లేదు. ఆ ఫోన్ నేను ఎప్పుడూ ఒకరి ఫోన్ కోసం అంత వెయిట్ చేసేది లేదు, ఒకరి ఫోన్ కోసం అంత ట్రై చేసేది లేదు. సడన్గా ఫోన్లు ఎత్తపోయేసరికి ఏడుపు రావడం అంతే సార్. అప్పుడు నాకు అర్థమైంది. సో ఒక పర్సన్ మనం హార్ట్ తీసుకోకూడదు. హార్ట్ తీసుకుంటే వాళ్ళు మనకు దూరం అయినప్పుడు ఖచ్చితంగా మనకు ఏడుపు వస్తుంది. సో మన ఏడుపును మనం ఎందుకు కోరుండి తెచ్చుకోవడం. ఏ పర్సన్ అయినా వాళ్ళు ఉన్న వరకు హ్యాపీ, వాళ్ళు ఉంటే హ్యాపీ, వాళ్ళతో హ్యాపీగా మాట్లాడదాం, వాళ్ళు ఉంటే తిరుగుదాం, వాళ్ళు దూరం అయితే బాధపడకూడదు. వాళ్ళ గురించి ఆలోచించి మనం ఏడ్చేంత పరిస్థితి ఎప్పటికీ రాకూడదు లైఫ్లో అని ఆ రోజు నేను ఫిక్స్ అయ్యా. సో అప్పటి నుంచి కొంచెం హార్డ్గా.
ఎలా లవ్ అంటే మీకు అంటే చదువుకున్న చోట లేకపోతే
లేదు లేదు, నేను పటాస్కి వచ్చాక నా కెరీర్ అంతా బాగా అవుతుంది.
ఓకే.
ఆ టైంలో ఈ రాజుగాడు ఉన్నాడు కదా, మా యాదం రాజు, ఒక అమ్మాయి ఉంది, నిన్ను అంటే ఇష్టపడుతుందంట, ఏ చల్ ఎందుకురా ఇవన్నీ ఇవన్నీ సార్. వీడు వెళ్ళి నా నెంబర్ ఇచ్చాడు అమ్మాయికి.
అయ్యయ్యో!
అంటే అట్లా సమ్వేర్ అంటే మన సుకుమార్ గారు అంటారు కదా, ఎక్కడో ఏదో జరిగితే ఇక్కడ ఇది జరిగితే బటర్ఫ్లై ఎఫెక్ట్, అట్లా ఏదో ఆ నెంబర్ ఇవ్వడం వల్ల ఇక్కడ నాకు ఇట్లా అయిందనమాట.
ఓకే.
నేను అప్పటి నుంచి నమ్మడం మానేసా ప్రేమ అది.
మొత్తానికి అందరు నమ్మట్లేదు ఇప్పుడు మీరు ఇంకా?
అంటే నమ్మడం అంటే ఇంకా లేదు, ఇంకా నాకు అప్పటి నుంచి నేను లవ్ అంటే పెద్ద ఏదో సినిమాలు చూసి ఇవి చూసి అలా చూసి ఒక ప్రేమ అంటే ఏదో ఊహించుకుని లవ్ చేసాను. అప్పుడు నాకు ఫస్ట్ ఇంప్రెషన్ అలా పడిపోయేసరికి ఇంకా నాకు హెచ్ఎల్ తొక్కలో లవ్ అనిపించింది నాకు.
ఇంకా తర్వాత ఎవరు ప్రపోజ్ చేయలేదా? లేకపోతే మీరు ఒప్పుకోలేదా?
అవి ఇన్స్టాలో అవన్నీ వస్తుంటాయి, చాలా ప్రపోజల్స్ వస్తుంటాయి ఇన్స్టాలో వస్తుంటాయి, కానీ నేను అవి ఏం పట్టించుకోను.
ఓకే. హ్మ్.
నాకు ఇంకా అంటే ఇప్పుడు స్టిల్ నాకు I have no girl friends.
Okay.
నేను ఫిక్స్ అయిపోయా. ఒకవేళ అప్పటికి ఎవరైనా నచ్చిన అమ్మాయి వస్తే అప్పుడు చూద్దాంలే అని చెప్పేసి అయిపోయా ఇంకంతే.
ఎలా ఉండాలి మరి నచ్చిన అమ్మాయి అంటే?
ఎలా ఉన్నా మంచిగా అంటే
మంచిగా అంటే అదే క్వాలిటీస్ ఏవో ఉంటాయి కదా! మీకు నచ్చిన క్వాలిటీస్ ఏవో ఉంటాయి కదా!
నాకంటే ఫస్ట్ ఒక అమ్మాయి ఒక ఇంప్రెషన్ పడిపోయింది ఇంకా అక్కడ. సో ఆ తర్వాత నుంచి నా ఒకటి కాదు, అది కరెక్టే.
కానీ అందరూ ఒకటి కాదు కదండీ.
నేను ఒక అమ్మాయిని పట్టుకొని ఇంకా అందరిని అలా అనడం కూడా కరెక్ట్ కాదు. ఒక చెట్టు మీద ఒక కాయ కూలిపోయిందని అన్ని కాయలు చెట్టు నరికేసుకోలేం కదా. ఆ ఒక్క కాయ రాలిపోతే చాలు, మిగతా కాయలన్నీ బాగానే ఉంటాయి. నేను అలాగ అనట్లేదు, కానీ మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఒకలాగా, మన దగ్గర లేనప్పుడు ఒకలాగా ఉండకూడదు. అది ప్యూర్ లవ్ అనేది ప్యూరిటీ. నువ్వు ఉన్నా, నీ దగ్గర ఉన్నా లేకపోయినా, నువ్వు నీ దగ్గర ఏమున్నా లేకపోయినా నీకు తను ఉంది అన్న లైఫ్లో ఇంకొక నమ్మకాన్ని ఇవ్వాలి, అది లవ్. ఆ నమ్మకం దొరికిన చోట ప్రేమ ఉన్నట్టే. ఆ ప్రేమ దొరకాలని నేను కోరుకుంటున్నాను.
అయితే మీకు అలాంటి ఫీలింగ్ ఎప్పుడు రాలేదా ఇంకా? అలా ఫ్రెండ్‌లో గాని, ఎవరు గాని అలా ఎవరు లేరా అంత క్లోజ్డ్‌గా?
లేరు.
లేరా? అదేంటండి మీకు అంటే ట్రాక్ వాంటెడ్‌లీ పెట్టారా? లేకపోతే అలా కలిసొచ్చేసిందా అషు రెడ్డితో?
అదే కామెడీ స్టార్స్, అది కామెడీ స్టార్స్ ట్రాక్ అప్పట్లో బాగా అంటే నేను టాటూ వేసుకోవడం అనేది అది బాగా హల్చల్ అయింది అప్పట్లో.
ఆ! హ్మ్. అదే ఎందుకు అసలు వాళ్ళు పెడితే మీరు డైరెక్ట్ వేసుకున్నారా?
అది ఒక ఎపిసోడ్లో ఎక్కడో అందరూ డ్యాన్స్ చేస్తుంటే నేను మామూలుగా శేఖర్ మాస్టర్ అంట, ఒక్కసారి అశు డ్యాన్స్ చేస్తే చూడాలని ఉంది సార్ రమ్మని అంట.
హ్మ్.
అనగానే అశు వచ్చి డ్యాన్స్ చేస్తా. అశు డ్యాన్స్ చేసినప్పుడు నేను చాలా ఫ్లడ్ చేయడం అది అంతా చేస్తుంటే అప్పుడు ఏంట్రా అశు అంటే అంత ఇష్టం అంటే ఆ అమ్మాయిని ఇష్టపడిన వాళ్ళు ఎవరో ఉంటారా సార్ అన్న.
ఆహా!
ఓహో డైరెక్టర్ అని చూసాడు, నెక్స్ట్ స్కిట్ మీ ఇద్దరు చేయండి అని చెప్పాడు.
ఓకే.
వైఫ్ అండ్ హస్బెండ్లో చేసాం. చేసిన తర్వాత ఇంకా అది క్లిక్ అయింది. ఆ తర్వాత ఏంట్రా అమ్మాయి మీద లవ్ అంటే ఏదో సార్ ఇంకా తప్పదు, వయసులో ఉన్నప్పుడు ఆ మాత్రం ఉంటాయి కదా సార్ అన్న.
ఓకే.
ఇంకా అది అట్లా వెళ్ళడం. ఆ తర్వాత ఒక ఎపిసోడ్ వచ్చేసరికి సమ్వేర్ ఇంకా అంటే స్కిట్స్ అయిపోతాయి, మనం ఇంకేదో చేయాలి అనుకున్న టైంలో ఒకరోజు అంత ఆలోచించి స్క్రిప్ట్ రాస్తున్నప్పుడు ఆలోచించి ఆ స్క్రిప్ట్ రాస్తున్నప్పుడు సమ్వేర్ ఏదో డైలాగ్కి ఏదో నువ్వేమైనా ఇదా టాటూ వేసుకోవడానికి అని ఒక డైలాగ్ రాశా.
హ్మ్. హ్మ్.
రాసుకున్నప్పుడు ఆ డైలాగ్ రాయడం ఎందుకు, మనం టాటూ వేసుకుంటే ఏదో కొంచెం హైప్ అయ్యిద్ది కదా, ఇంతవరకు ఎవడు వేసుకోలేదు కదా అన్న ఒక చిన్న థాట్ నా ఆలోచన.
మీ ఆలోచనే.
డైరెక్టర్ చెప్తే ఓకేరా అన్నాడు, వేసుకున్నా. అది అంత సెన్సేషన్ అయిద్దని నాకు తెలియదు.
ఓకే.
తను నేను టాటూ వేసుకోవడం, తను నాకు గిఫ్ట్ ఇవ్వడం, ఇదంతా ఒక. ఇప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళినా అన్న టాటూ ఉందన్న అంటారు.
అడుగుతారా ఈ క్వెషను?
ఎక్కడికి వెళ్ళినా అడుగుతారు. అంటే మోస్ట్ ఆఫ్ మెంబర్ ఒక 10 ఉంటే 10 మెంబర్స్ గుర్తుపెడితే అందులో ఒక ఈజీగా 6 మెంబర్స్ అడుగుతారు అన్న టాటూ ఉందా అని.
ఓకే. హ్మ్.
అంటే ఏంట్రా మీరు ఇంకా ఎపిసోడ్ చూడలేదా పూర్తిగా అనుకుంటా.